నేను వ్యక్తిగతంగా ప్రవీణ్ పగడాల గారు వారితో నేను కలిసి చాలా పరిచర్ చేశాం రక్షణ టీవీ ద్వారా వ్యక్తిగతంగా వారు నా నేను ఆయన నెరుగుదును ఆయన నన్నెరుగును అయితే వారెప్పుడు కూడా ఏ చెడు విషయంలో కూడా ముందుకు పోయిన వ్యక్తి కాదు అందరికీ చాలా మందిలో ఉన్న డౌట్ ఏంటంటే ఏంటి ఈ నెపమేసి అతన్ని ఈ రకంగా చేశారేంటి అని అందరి మనసులో ఉంది ఉందా లేదా రైట్ ఇద్దరు స్నేహితుల్ని దయచేసి లేచి నిలబడమని చెప్తున్నాను దయచేసి ఒక్కసారి దయచేసి సమయం గల అధ్యక్షులు గారు రండి ముందుకు రండి ఇలాంటి చాలామందిలో ఉన్న సందేహాలు నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది ప్రవీణ్ పగడాల గారు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మీకు తెలుసు కాబట్టి ఎప్పుడైనా మద్యం షాప్లోకి వెళ్ళడం కానీ తాగడం కానీ మీరు చూసారా లేదు లేదు అందరికీ డౌట్ ముఖ్యంగా యువతకి ఎందుకంటే ఆయనకు ఆయన యువత చాలా ఫాలో అవుతుంది అని వాళ్ళకు బాధ మా అన్న ఇలా అంటే నేను పది సంవత్సరాలు రాత్రి అనకా పగలనుక కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేశాము ముగ్గురం ఒకే కారులో వెళ్ళే వాళ్ళం రోడ్డు మీద పడుకునే వాళ్ళం కొన్ని కొన్నిసార్లు ఏ రోజు కూడా మేము ఆ వ్యక్తిని ఆ విధంగా చూడలేదు ఆ పది గంటల సీసీటీవీ ఫుటేజ్ మా కాదు ఏ విధంగా చెప్తున్నా అంటే ఒకవేళ లాబొరేటరీ నుంచి ప్రవీణ అని చెప్పినా కానీ మేము నమ్మము అది పచ్చి తాగుబోతు ఆ విధంగా అన్ని రకాలుగా తాగడండి సస్తానికి తాగినట్టుంది అదేదో అంత ఎంఎల్ ఇతల్ ఆల్కహాల్ శరీరంలో వెళ్ళినా కాకపోతే డయాబెటిక్ చాలామందికి తెలియదు అతను డయాబెటిక్ అని మనిషి బతకడు అంత తాగుతే అన్ని గంటలు ప్రయాణం కూడా చేయలేడు కాబట్టి కృపతో చోటుకల్లా ప్రతి గ్రామానికి వెళ్ళేవాడు ట్వంటీ ట్వంటీ సెవెన్ వరకు కూడా నా క్యాలెండర్ ఫ్రీగా లేదు ఎవరిని కూడా ఆ విధంగా చూడలేదు ఆ విధంగా తాగేవాడు అయితే ప్రతిరోజు తాగాల లేదా వారానికి రెండు మూడు సార్లు తాగాల ఆ వ్యక్తి కాదత్తను నేను ఎక్కడ దెబ్బతి అంటే బెనర్ అన్న అన్నా మా నా వచ్చిన బాధేంటి అన్న రోడ్డు మీద కూర్చున్నాడు ఆ విధంగా కూర్చున్నాడు మా అన్న అని అడిగా విజయవాడలో ఫుటేజ్ అది నా గుండె అంటే కుళ్ళ పుడుస్తుంది ఇట్లా కూర్చొని ఏదో కోల్పోయినట్టు కృంగిపోయిన వ్యక్తిని ఇంతవరకు చూడలేదు చూడండి ఆ చిరునవ్వు పది సంవత్సరాలుగా అదే చిరునవ్వు చూసేవాడిని ఏ రోజు కూడా అటు ఆ విధంగా కృంగిపోయి ఆ వ్యక్తి మాకు తెలియదు అందుకే ఆ పాట గురించి మాట్లాడదలుచుకోలేదు థ్యాంక్ యూ వెరీ మచ్ అండి ముగ్గురికి కూడా నా ప్రత్యేక వందనాలు ఈ విషయంలో చాలామందికి ఉన్న డౌట్ కాబట్టి ఈ డౌట్ తీర్చడానికి మాత్రమే వారిని ముందుకు తీసుకురావడం జరిగింది వారు గొప్ప దైవ సేవకుడు విద్యావేత్త తత్వవేత్త ఒక మంచి రైటర్ అలాగే అతను ఒక అమ్మ ఒక నాన్నగా చాలామందిని చూసుకుంటున్న వ్యక్తి అదే కాకుండా అతను ఎప్పుడు కూడా ఏ చిన్న విషయంలో కూడా ఎవరిని గద్దించిన వ్యక్తి కాదు చాలా చిరునవ్వుతో అందరితో మాట్లాడే వ్యక్తి ఈవెన్ మా డిబేట్లో కూడా ఎదురుతూ ఉన్న వ్యక్తులతో మాట్లాడేటప్పుడు డిబేట్ అయిపోయినాక కూడా చాలా సంతోషంగా వారితో మాట్లాడి టీ తాగి వారిని పంపించే వాళ్ళం ఎప్పుడు కూడా ఎవరితో గొడవలు పెట్టుకున్న వ్యక్తులం కాదు కాబట్టి ఈ మధ్యలో కొన్ని గుంపులు ఇటు అటు గొడవలు ఉన్నాయి అందుకే ఇలా అయ్యింది అనే విషయం మాట్లాడుతున్నారు అది కూడా తప్పు మాకు ఎలాంటి గొడవలు విభేదాలు ఎవరితో లేదు కేవలం బైబిల్లో ఉన్న సత్యాన్ని చెప్పాలనే ఉద్దేశంతో ఆ తపనతో తాపత్రయంతో ముందుకు వెళ్ళిన వ్యక్తులమే తప్ప వేరే ఉద్దేశం ఏది కాదని మీ అందరి ముందు ఈ మాటలు పెట్టుకుంటున్నాను అలాగే అధ్యక్షుల వారికి నా హృదయపూర్వక వందనాలు మరి అలాగే ప్రసాద్ చౌదరి గారికి శ్యామ్ గారికి నా ప్రత్యేక వందనాలు వారు కూడా చాలా సహాయపడ్డారు పర్మిషన్స్ విషయంలో అలాగే పోలీసు వారికి మేడం గారికి డీఎస్పి గారికి ట్రాఫిక్ పోలీస్ అలాగే ల్యాండ్ ఆర్డర్ వాళ్ళకి కూడా నా హృదయపూర్వక వందనాలు చాలా కష్టపడ్డారు మూడు వందల మంది పోలీస్ని మన కొరకు ఇచ్చారు వారందరిని బట్టి కూడా నా ఫృత్యపరకు వందనాలు థ్యాంక్ యూ వెరీ మచ్ అయ్యారు